జై శ్రీ ganesha. మనం mahabharatham చెప్పుకుంటున్నాం. ఎక్కడున్నా bheeshma పర్వం రెండో ఆశ్వాసంలో ఉన్నాము. ఇప్పటి వరకు 4 రోజుల మహాభారత యుద్ధం గురించి చెప్పుకున్నాం. ఈ రోజు 5వ రోజు యుద్ధం గురించి చెప్పుకుందాము. 5వ రోజు యుద్ధంలో కౌరవులు వచ్చేసి మకర వ్యూహంతో వస్తారు, అంటే మొసలి వ్యూహంతో వస్తారు. పాండవులు వచ్చేసి డేగ వ్యూహంతో వస్తారు. మరి ఇందులో ఎవరు ఎలా యుద్ధం చేశారు, ఎవరి మీద ఎవరిది పై చేయి అయింది, అసలు చేతికి చిక్కినటువంటి అశ్వత్థామని arjuna ఎందుకు వదిలేశాడు, అసలు ఏం జరిగింది 5వ రోజుకి సంబంధించి చూద్దాం. మర్నాడే తెల్లారి లేస్తారు. అసలు ఈ రోజైనా సరే మనం ఖచ్చితంగా మన ప్రతాపం ఏంటో చూపించాలని భీష్ముని మధ్యలో పెట్టుకుని మకర వ్యూహాన్ని పన్ని కౌరవులు వచ్చేస్తారు. ఇప్పుడు డేగ వ్యూహంలో పాండవులు వస్తారు. పాండవుల వ్యూహం ఎలా ఉంటుంది అంటే, ముఖభాగంలో భీముడు ఉంటాడు, కళ్ళలో దుష్టద్యుమ్నుడు శిఖండి ఉంటాడు, శిరస్సులో సాత్యకి ఉంటుంది, కంఠంలో arjuna ఉంటాడు, ఎడమ రెక్కలో విరాటుడు ఉంటాడు, ద్రుపదుడు ఉంటాడు, కుడి రెక్కలో కైకేయులు ఉంటారు, వీపు భాగంలో అభిమన్యుడు ద్రౌపది కుమారులు ఉంటారు, తోక భాగంలో సకల నకుల సహదేవులు ఉంటారు, వాళ్ళకి మధ్యలో dharmaraju ఉంటారు. ఇది డేగ వ్యూహం ఉంటుంది. ఇక డేగ వ్యూహానికి సంబంధించి ఈ రోజు మొదటి స్టెప్ వేసింది మాత్రం భీముడే. భీముడు వస్తూ వస్తూనే మకర వ్యూహాన్ని చిందర వందర చేసేసుకొని నేరుగా భీష్ముడి వైపు వచ్చేస్తాడు. భీష్ముడికి భీముడికి మధ్య యుద్ధం జరుగుతుంటుంది. కానీ భీష్ముడితో తట్టుకొని నిలబడేటువంటి శక్తి భీముడికి లేదు కాబట్టి అది గమనించి వెంటనే arjuna తోడవుతాడు. bheema arjuna లు ఎదిరించే శక్తి ఎవరికీ ఉండదు. అసలు కౌరవ సైన్యం అంతా అతలాకుతలం అయిపోతుంది. కొద్దిసేపట్లోనే మకర వ్యూహం అనేది లేకుండా పోతుంది. అంత చెల్లా చెదరు చేసేస్తారనమాట. ఇలా చేస్తూ ఉంటే వెంటనే duryodhana వచ్చి ద్రోణుడితో అంటాడు, గురువర్య మీకు ఇదేమన్నా న్యాయంగా అనిపిస్తుందా? మీరు bheeshma పితామహుడు తలుచుకుంటే వీళ్ళందరూ ఒక లెక్క, ఎందుకు మీరు అసలు యుద్ధం చేయట్లేదు? నిజంగా మీరు మా వైపే యుద్ధం చేస్తున్నారా? ఏంటి నాకు ఈ కర్మ అన్నట్టుగా మాట్లాడుతుంటాడు. అప్పుడు ద్రోణుడు అంటాడు, నేను ముందే చెప్పాను పాండవులను ఎదిరించే శక్తి మాకు లేదని, నువ్వే నమ్మలేదు, అయినా సరే నా వంతు ప్రయత్నం నేను చేస్తానని చెప్పేసి పాండవుల మీదకి వెళ్తుంటాడు. సో ద్రోణుడు ఇప్పుడు పాండవుల మీదకి వీర విహంగం చేస్తూ వెళ్తుంటాడు. పాండవుల సైన్యాన్ని అంతా అతలాకుతలం చేస్తూ వెళ్తుంటాడు. ఇలా పాండవ సైన్యం మీదకి ద్రోణాచార్యులు వెళ్తుండడంతో సాత్యకి వచ్చి ద్రోణాచార్యుడికి అడ్డుపడతాడు. అలాగే భీముడు వచ్చి సాత్యకితో కలుస్తాడు. అదేవిధంగా శల్యుడు, భీష్ముడు, ద్రోణుడు వీళ్ళందరూ కూడా కలిసి అటువైపు నుంచి యుద్ధానికి వస్తారు. దీంతో భీముడికి సాత్యకి తోడుగా అభిమన్యుడు, ద్రుపద కుమారులు, శిఖండి వస్తారు. సో ఇంతమంది భీష్ముడు, ద్రోణుడు, duryodhana, దాని duryodhana తో పాటు శల్యుడు, వీళ్ళందరూ ఒకవైపు ఉంటారు. భీముడు, సాత్యకి, అభిమన్యుడు, ద్రౌపది కుమారులు, శిఖండి వీళ్ళందరూ కూడా ఒకవైపు ఉంటారు. శిఖండి ఏం చేస్తుంటాడంటే ప్రతిసారి నేరుగా నేరుగా భీష్ముడి మీదకి వస్తుంటాడు. అలా వస్తుండడంతో భీష్ముడు 1-2 సార్లు చూస్తాడు. ఇంకా చేసేది లేక అక్కడి నుంచి తప్పించుకొని వెళ్ళిపోతాడు. భీష్ముడు అలా వెళ్ళగానే వెంటనే duryodhana అంటాడు, ముందు శిఖండిని తప్పించండి అని చెప్పేసి ద్రోణాచార్యుడు చెప్తాడు. వెంటనే అప్పుడు ద్రోణాచార్యుడు శిఖండిని తరుముకుంటూ అంటే పక్కకు తీసుకెళ్తాడు అనమాట, శిఖండితో యుద్ధం చేస్తూ చేస్తూ. సో అలా శిఖండికి ద్రోణాచార్యుడికి మధ్య యుద్ధం జరుగుతుంది. శిఖండి ఎక్కడా కూడా వెనకంజ వేయడు, అంతే అద్భుతంగా ద్రోణాచార్యుడితో యుద్ధం చేస్తూ ఉంటాడు. సో ఇలా యుద్ధం జరుగుతుంటుంది అంటే దుమ్ము ధూళి లేస్తూ, చెప్పాను కదా, ఏనుగుల గింకారాలు, శబ్దాలు, గుర్రాలు, చచ్చిపడి ఉన్నటువంటి శవాలు, రక్తపు మరకలు ఈ రోజు కూడా అలాగే ఉంటుంది. యుద్ధం అంటే బీభత్సంగా ఉంటుంది. ఇప్పుడు ఎలా ఉంటుందంటే భీముడు అర్జునుడు ఒకవైపు యుద్ధం చేస్తుంటే భీష్ముడు ద్రోణుడు అంటే వీళ్ళకి ఆపోజిట్గా దాదాపు ఈరోజు యుద్ధం అంతా కూడా భీమార్జునుడికి bheeshma ద్రోణులకి మధ్యలో ఎక్కువగా జరుగుతుంటుంది. సో ఇంతలో కళింగ సేన ఏనుగు సేనను తీసుకొని భీముడి మీదకి వచ్చి పడుతుంది. భీముడి మీదకి వచ్చి పడడంతో కళింగ సేనతో పాటు భీష్ముడు, ద్రోణుడు, కళింగ సేన, అదేవిధంగా ధృతరాష్ట్రుని కుమారులు ఇంతమంది భీముని చుట్టుముడతారు. ఇంతమంది భీముని చుట్టుముట్టినా కూడా భీముడు అంతే అద్భుతంగా వాళ్ళకి సమాధానం చెప్తూ యుద్ధం చేస్తుంటాడు. అయితే ఇలా భీముడు యుద్ధం చేయడం చూసి వెంటనే మళ్ళీ అర్జునుడు వచ్చి భీముడితో కలుస్తాడు. అర్జునుడు భీముడితో కలిసి కౌరవ రథాన్ని మొత్తం ఇంకా ముప్పు తిప్పలు పెట్టేస్తారు. భీమార్జునులు కలిస్తే పరుగులు తీస్తూ కౌరవ సైన్యం అంతా ఆహాకారాలు తీస్తూ పరుగులు తీయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. దీంతో వెంటనే duryodhana కాంబోజ సైన్యాన్ని, గోపాల సేనని, సింధు గంధర్వ సేనలు, త్రిగర్త కళింగ సేనలు వేసుకొని శకునిని వెళ్ళరమ్మంటాడు. సో శకుని, జయద్రథుడు వీళ్ళు కలిసి పాండవ సైన్యం మీద వెళ్తారు. సో భీమార్జున్ ఆల్రెడీ అప్పటికే యుద్ధం చేస్తుంటారు వీళ్ళతో కాబట్టి మళ్ళీ వీళ్ళకి అండగా dharmaraju వచ్చి చేరుతాడు. dharmaraju రాగానే దుష్టద్యుమ్నుడు వచ్చి చేరుతాడు. భీమార్జునుడు, dharmaraju, దుష్టద్యుమ్నుడు. ఇటువైపు ఇంత కౌరవ సైన్యం అంతా ఉంది. వీళ్ళిద్దరి మధ్య యుద్ధం బీభత్సంగా జరుగుతుంటుంది. ఎవరెవరు ఉంటారంటే విందులు, అనువిందులు ఉంటారు కదా, వీళ్ళు కాశీరాజుతో తలబడతాడు, జయద్రథుడు భీముడితో ఉంటాడు, వికర్ణుడు సహదేవుడితో యుద్ధం చేస్తాడు, చిత్రసేనుడు శిఖండితో యుద్ధం చేస్తాడు, duryodhana విరాటుడితో యుద్ధం చేస్తుంటాడు, త్రిగర్తలు నకులునితో యుద్ధం చేస్తుంటారు, ద్రోణుడు చేకేతనుడు సాత్యకి మీద యుద్ధం చేస్తుంటాడు, కృపుడు కృతవర్మని కలిసి దుష్టద్యుమ్న మీద పడతారు, అభిమన్యుడు సాల్వుడి మీద యుద్ధం చేస్తుంటారు, కైకేయుల మీద కూడా యుద్ధం చేస్తుంటాడు, దుష్టకేతు ఘటోద్గజుడు ఉన్నారు కదా, వీళ్ళిద్దరూ కలిసి ధృతరాష్ట్రుని కొడుకుల మీద పడతారు. సో ఇలా వీళ్ళకి మధ్య యుద్ధం, ఇక ఎవరి యుద్ధాన్ని తక్కువ చేసి చెప్పలేం, ప్రతి ఒక్కరు తమ ప్రాణాలు పణంగా పెట్టి యుద్ధం చేస్తుంటారు. సో ఇది ఇలా నడుస్తుంటుంది. ఉభయలు కూడా బాణాలు కొట్టుకుంటుంటారు. అది పైనుంచి దేవతలు చూసి అనుకుంటారంటే ఇదెక్కడి యుద్ధం, వాళ్ళకే ఒళ్ళు గగుర్లు పొడిచేలా ఉంటుందంటే ఎక్కడ చూసినా కూడా మాంసపు ముద్దలు, రక్తము, శరీర భాగాలు ఇట్లా ఇట్లా చూడగానే దేవతలు సైతం జలధరించుకునే విధంగా యుద్ధ వాతావరణం ఉంటుందన్నమాట. సో అదంతా చూస్తుంటాడు. ఇంతలో వీళ్ళందరూ యుద్ధం చేస్తుంటే భీష్ముడికి సాత్యకి గట్టిగా పడుతుంది. భీష్ముడు సాత్యకి మీద యుద్ధం చేస్తుంటే ఇద్దరు కూడా మామూలుగా ఉండదు వీళ్ళిద్దరి మధ్య యుద్ధం. చాలాసేపు సాత్యకి భీష్ముడితో కొట్లాడతాడు. కానీ చివరికి ఏం చేస్తాడంటే భీష్ముడు సాత్యకి సారథిని తల నరికేసి చంపేస్తాడు, ఆయన రథాల్ని చంపేస్తాడు, గుర్రాల్ని చంపేస్తాడు. దాంతో సాత్యకి ఏం చేయాలో అర్థం కాదు. సాత్యకి రథం అలా పరిగెడుతూ ఉంటుంది. అయినా కూడా భీష్ముడు ఏం చేయడు. సాత్యకి అక్కడ దొరికాడు భీష్ముడికి, కానీ భీష్ముడు ఏమి చేయడు. ఆ రథం అలాగే వెళ్తుంటుంది. అందరూ పాండవ సైన్యంలో ఉన్న వాళ్ళందరూ సాత్యకి రథం వెళ్ళిపోతుంది, ఆపండి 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 అని చెప్పి మాట్లాడుతూ ఉంటారన్నమాట. కొద్దిసేపటికి వెళ్ళాక సాత్యకి ఆపుకోగలుగుతాడు. సో సాత్యకి అలా వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిపోయిన తర్వాత వెంటనే విరాటరాజు వచ్చి భీష్ముడితో యుద్ధం చేస్తాడు. భీష్ముడికి విరాటరాజుకి మధ్య యుద్ధం దాదాపు చాలాసేపు జరుగుతుంది. కానీ విరాటరాజు ఒళ్ళు మొత్తం రక్తసిక్తమయ్యేలాగా చేస్తాడు భీష్ముడు. సో ఇంతలో arjuna వచ్చేసి భీష్ముడు, ఎందుకంటే విరాటుడు అంతకుమించి తట్టుకోలేడు కాబట్టి వెంటనే arjuna వచ్చేసి భీష్ముడి మీద పడతాడు. ఇలా యుద్ధం జరుగుతుండగానే arjuna మీద అశ్వత్థామ వస్తాడు. arjuna కి అశ్వత్థామకి మధ్య యుద్ధం అద్భుతంగా ఉంటుంది తెలుసా. ఈరోజు ఐదో రోజు రాగానే అశ్వత్థామ ధనుసు రెండు ముక్కలు చేసేస్తాడు. అసలు అశ్వత్థామ ఎక్కడ arjuna కి గివప్ ఇవ్వడు. అసలు arjuna ఒకటేస్తే రెండు బాణాలు, శక్తి ప్రయోగిస్తే శక్తి, ఇంద్రాస్త్రం ప్రయోగిస్తే ఆయన వాయు అస్త్రం, ఇట్లా ఒకరి నుంచి ఒకరి అస్త్రాలు ప్రయోగించుకుంటే ఉంటారు. కానీ ఎక్కువసేపు arjuna ముందు అశ్వత్థామ నిలవలేడు. అశ్వత్థామ ఒళ్ళు మొత్తం బాణాలతో నింపేస్తాడు arjuna. రక్తసిక్తం అయిపోయి కారిపోతుంటుంది. అయినప్పటికీ కూడా అశ్వత్థామ అక్కడే ఉండి యుద్ధం చేస్తుంటాడు. ఇంకొక 4 బాణాలు వేస్తే అశ్వత్థామ చనిపోతాడేమో అనేటువంటి పరిస్థితి వస్తుంది. కానీ arjuna ఒక్కసారి మనసులో అనుకుంటాడు, ఎంతైనా అశ్వత్థామ నా గురుపుత్రుడు, గురుపుత్రుడిని నేను ఎలా చంపుతాను, పైగా బ్రాహ్మణుడు, ఈయన నేను చంపను అని చెప్పేసి అశ్వత్థామను అక్కడే వదిలేసి arjuna వెళ్ళిపోతాడు. సో ఇలా arjuna వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ వెళ్ళి arjuna భీష్ముడి మీదకి బలపడతాడు. భీష్ముడి మీదకి రాగానే మళ్ళీ అక్కడికి భీముడు వస్తాడు, ద్రోణాచార్యులు వస్తారు. మళ్ళీ వీళ్ళు కొట్టుక చేస్తూ ఉంటారు అనమాట. duryodhanaకి సంబంధించినటువంటి వాళ్ళు, duryodhana కుమారులు వచ్చి పడతారు. అసలు యుద్ధం గురించి తెలుసు కదా, మొత్తం చిమ్మ చీకటి అయిపోతుంది వాతావరణం అంతా. ఇంతలో చిత్రసేనుడు, పురమిత్రుడు, భీష్ముడు, duryodhana కలిసి భీముని చుట్టుముడతారు. భీముని చుట్టుముట్టడం గమనించి మళ్ళీ ఇక్కడ arjuna అక్కడ యుద్ధం చేస్తున్నాడు కాబట్టి ఇక్కడికి అభిమన్యుడు వస్తాడు. ఇక్కడ మళ్ళీ అభిమన్యుడు మామూలుగా యుద్ధం చేయడు. అభిమన్యుడు వస్తూ వస్తూనే 70 బాణాలు భీష్ముడి మీద వేస్తాడు, చిత్రసేనుడి మీద 10 బాణాలు వేస్తాడు. ఆ తర్వాత పురుమిత్రుడు, చిత్రసేనుడు వీళ్ళందరి మీద కూడా బాణాలు వేసేస్తాడు. అప్పటికి కూడా గట్టిగా భీష్ముడికి కూడా బాణాలు దిగుతాయి. సో ఇలా కౌరవ రాజకుమారులందరితో కలిసి ఇటు భీముడు, అదేవిధంగా అభిమన్యుడు వీళ్ళందరూ కూడా యుద్ధం చేస్తుంటారు. ఒకటే మాట అంటారు అభిమన్యుడు యుద్ధానికి సంబంధించి, శివుడే దిగి వచ్చి యుద్ధం చేశాడు, లేకపోతే ఇంత యుద్ధం చేయడం ఎవరికి సాధ్యం కాదని అంత అద్భుతంగా యుద్ధం చేస్తుంటాడు. ఎక్కడ చూసినా అభిమన్యుడే కనిపిస్తుంటాడు. అంత అద్భుతంగా ఓవైపు యుద్ధం చేస్తుంటాడు. ఇప్పుడు ఏం చేస్తాడు తెలుసా, ఈ అభిమన్యుడు ఇంతగా చెలరేగిపోవడంతో duryodhana కొడుకు లక్ష్మణ కుమారుడు, లక్ష్మణుడు ఆయన పేరు, duryodhana కొడుకు లక్ష్మణ కుమారుడు వస్తాడు అభిమన్యుడితో యుద్ధం చేయడానికి. లక్ష్మణ కుమారుడు కూడా వీరుడే, కానీ అభిమన్యుడిని ముందు నిల్చునేవాడు కాదు. చాలాసేపు వీళ్ళిద్దరి మధ్య యుద్ధం జరుగుతుంది. ఈ యుద్ధానికి సంబంధించి గట్టి గట్టి బాణాలు ఇద్దరు వేసుకుంటారు. లక్ష్మణుడు గుర్రాలు కూలిపోతే, సారథి కూలిపోతుంది. కింద పడేస్తే ఇంకాసేపు ఉంటే లక్ష్మణ కుమారుణ్ణి అభిమన్యుడు చంపేసేవాడు. వెంటనే కృపాచార్యులు వచ్చేసి ఆయనని లక్ష్మణుడిని తన రథంలో ఎక్కించుకొని వెళ్ళిపోతాడు. అలా లక్ష్మణ కుమారుడు ఆ రోజుకు బ్రతికిపోతాడు. సో ఇప్పుడు యోధులందరినీ వెంటనే భీష్ముడు అంటాడు కదా, మనమంతా ఇలా వెళ్తే కాదు, ఎట్లి పరిస్థితుల్లోనూ కూడా మనమందరం కలిసికట్టుగా ఉండాలి, ఇలా pandavas కి ఇంకా మనం ఇవ్వద్దు అని చెప్పేస్తారు. ఇంతలో సాచికి వచ్చేసి సాచికి భీష్ముడికి మధ్య యుద్ధం జరుగుతుంటుంది. వీళ్ళ మధ్య యుద్ధం జరుగుతున్నప్పుడు భూరిశ్రవుడు మధ్యలోకి వస్తాడు. భూరిశ్రవుడు సాచికితో యుద్ధం చేస్తున్నది చూసి సాచికి కొడుకులు వస్తారు, 10 మంది సాచికి కొడుకులు. వీళ్ళు భూరిశ్రవుడు మీదకి వచ్చి అడుగుతారు, మాలో ఎవరినైనా ఒకరిని ఎంచుకొని నీతో యుద్ధం చేస్తామని. అప్పుడు భూరిశ్రవుడు ఏమంటాడు, భూరిశ్రవుడు తక్కువ వాడు కాదు కదా, మీ 10 మంది వచ్చేయండి యుద్ధం చేస్తానంటాడు. 10 మంది హోరాహోరీగా యుద్ధం చేస్తారు. భూరిశ్రవుడికి చాలా దెబ్బలు తగులుతాయి, బాణాలు వేసేస్తాడు, అతని రథసారథికి దెబ్బలు తగులుతాయి, రక్తాలు వస్తాయి. కానీ కొద్దిసేపటికి అంటే ఎక్కువగా యుద్ధం చేయలేరు. 10 బాణాలతో 10 తలలు నరికి కింద పడతాయి. అంటే సాత్యకి 10 మంది కొడుకులు ఒకేసారి యుద్ధభూమిలో చనిపోతారు. అది చూసి సాత్యకి వల్ల కాదు. వెంటనే సాత్యకి భూరిశ్రవుడి మీదకి ఉరికొస్తాడు. భూరిశ్రవుడికి సాత్యకి అద్భుతంగా యుద్ధం జరుగుతుంది. ఈ మొత్తం రక్తసిక్తం అయిపోతారు వాళ్ళ శరీరాలు. ఇతని సారథి, అతని సారథి, అతని గుర్రాలు, ఇతని గుర్రాలు, అతని రథం, ఇతని రథం అన్నీ పోతాయి. చివరికి ఇద్దరు భూమి మీదకి వచ్చి పడతారు. చేతిలో ఉన్నటువంటి ఆయుధాలు తీసుకొని కొట్టుకుపోతారు. ఇంతలో భీముడు వచ్చేసి సాత్యకిని, duryodhana వచ్చేసి భూరిశ్రవుడిని రక్షించుకొని తీసుకొని వెళ్తారు. సో అలా ఆ రోజుకి వాళ్ళ సాత్యకి కొడుకులు చనిపోవడం అనేది పాండవులకు చాలా పెద్ద విషయం, ముఖ్యంగా సాత్యకి చాలా పెద్ద విషయం. సో ఇలా మొత్తానికైతే ఇదంతా చూస్తుంటాడు. అంటే అప్పటికే కాస్త సాయంత్రం కాబోస్తుంటాయి. సాయంత్రం కాబోస్తుండగానే వెంటనే arjuna అనుకుంటాడు, ఆహా మళ్ళీ సాయంత్రం అయిందని చెప్పేసి వీళ్ళంతా పోతారు, ఇంకా సూర్యుడు అస్తమించేలోపు వీళ్ళ సంగతి ఏంటో చూద్దామని చెప్పేసి బాణానికి కొన్ని చంపినట్టుగా చంపేస్తాడు. వీర విజృంభణ చేసేస్తాడు arjuna. ఇంకా వీర విజృంభణ వైపు కొనసాగుతూ ఉంటుంది, మరోవైపు కౌరవులు కూడా చూపించాల్సినంత సత్తా ఈరోజు చూపిస్తారు. ఇంతలో సూర్యాస్తమయం అవుతుంది, ఇద్దరు కూడా వెళ్ళిపోతారు. ఈ రోజు సంతోషించడానికి పాండవులకు ఏమి లేదు, సంతోషించడానికి కౌరవులకు ఏమి లేదు. ఇద్దరు కూడా తటస్థంగానే ఉన్నారు. వాళ్ళు బాగా యుద్ధం చేస్తారు, వీళ్ళు బాగా యుద్ధం చేస్తారు. కాకపోతే ఇటు లక్ష్మణ్ కుమారుడు ఓడిపోవడం కానీ, అటు సాత్యకి కుమారులు చనిపోవడం కానీ ఏ రకంగానూ ఇద్దరికి ఆనందించే విషయాలు ఏమీ జరగలేదు. కాబట్టి ఐదవ రోజు తటస్థంగా వెళ్ళిపోతారు. మరి ఆరో రోజు పరిస్థితి ఏంటి, ఆరో రోజు యుద్ధం ఏ విధంగా జరిగింది, పాండవులు కౌరవులు ఏ విధంగా యుద్ధరంగంలో ఉన్నారు, ఇది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. నేను mahabharatam ఉన్నది ఉన్నట్టుగా చెప్తున్నాను, మీకు నచ్చితే ఆశీర్వదించండి. మహాభారతంలో ఇప్పటివరకు ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్కి వెళ్ళండి, mahabharatam ప్లేలిస్ట్ ఉంది, చూడండి. Thank you. జై హింద్.